Hi friends, welcome to our channel. ఈరోజు నేను వీడియోలో వినాయక చవితి స్పెషల్గా మీకు ఉండ్రాళ్ళ పాయసం అనేది చేసి చూపించబోతున్నానండి. ఇది చాలామందికి ఇది ప్రిపేర్ చేసేటప్పుడు పాలు విరిగిపోవడం కానీ, లేదంటే ఉండలు లోపల ఉండలు పచ్చిగా ఉండడం కానీ, ఉడకకుండా అట్లా అయితే జరుగుతుంటుంది. అట్లా కాకుండా కొన్ని టిప్స్ యూజ్ చేస్తూ ఈరోజు ఈ వీడియోలో క్లారిటీగా మీకు ఈ పాయసం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈరోజు ఈ వీడియోలో మీకైతే చూపించబోతున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా దీనికోసం అయితే ముందుగా నేను ఒక వన్ అవర్ ముందే అయితే పచ్చెనపప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇట్లా నానబెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఇందులో two tablespoon of ghee add చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది ఇంకా మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు కిస్మిస్ అయితే యాడ్ చేశానండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇవైతే మంచిగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసేసుకున్న తర్వాత ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇంకా బౌల్లో అయితే పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ అదే కడాయిలో వన్ కప్ వచ్చేసి నేను ఇక్కడ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇంకా మనం ఇప్పుడు వాటర్ ఏ కప్తో అయితే తీసుకున్నామో ఇంకా అన్ని సేమ్ మెజర్మెంట్స్ అయితే దాంతోనే తీసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ నానబెట్టేసుకోండి పచ్చెనపప్పు కొంచెం అయితే వేసేసుకోవాలి. కొంచెం అయితే ఇంకా లాస్ట్కి యూజ్ అవుతాయి, అదైతే పక్కన పెట్టేసుకున్నా. ఈ పచ్చెనపప్పు కొంచెం ఉడికేదాకా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా మూత పెట్టి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మన స్వీట్నెస్కు తగ్గట్టుగా ఈ ఉండ్రాల్లోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నేను బెల్లం అయితే యాడ్ చేశాను తురిమేసి. ఇంకా బెల్లం ఇదంతా వాటర్లో కరిగిపోయి మంచిగా ఈ పచ్చెనపప్పు కొంచెం కుక్ అవ్వాలండి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే నా నేను వన్ కప్ అయితే వాటర్ తీసేసుకున్నా కదా, ఇంకా దానికి హాఫ్ కప్ అయితే ఇలా బియ్య పిండి అయితే తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇంకా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అంతా ఉండలు కట్టకుండా అంతా అయితే మిక్స్ అయ్యేటట్టు మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంచి చల్లారనివ్వాలి. చల్లారే వరకు పక్కనే మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే చల్లారిపోతుందండి. ఇంకా చల్లారిపోయిన తర్వాత దీన్ని తీసేసుకొని అంతా మంచిగా మన చపాతీ పిండిలాగైతే ముద్దలాగైతే కలిపేసుకోవాలి. మంచిగా కలుపుతుంటే ఇట్లా ఉండలాగా ముద్దలాగైతే కలిపేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ పిండిని మనం ఉండ్రాళ్ళ కింద చేసుకోవాలండి. ఇంకా చేతికి కొంచెం అంటుకోకుండా కొంచెం పొడి పిండి తీసేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే ఇంకా ఉండాలని సేమ్ సైజులో అన్నీ మనకి ఎన్ని కావాలో అన్ని ఈవెన్గా అయితే ఇలా చేసేసుకొని బాల్స్ అన్నీ ఇంకా ఈ బాల్స్ అన్నీ కూడా పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంక ఈ బాల్స్ ప్రిపేర్ చేయంగా మనకైతే కొంచెం పిండి అయితే ఉంచుకోవాలండి. ఇట్లాగా ఇది మనకి పాయసం చేయడానికి కన్సిస్టెన్సీలో లాస్ట్కి అయితే యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ మిగిలిపోయినటువంటి ఇంక ఈ పిండిలో కూడా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని దీన్ని అంతా మిక్సీ వాటర్లో ఈ పిండి అంతా మిక్స్ అయ్యేటట్టు కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు అయితే మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలిపేసుకొని ఇంక ఇది కూడా అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఇక్కడ నేను టూ బౌల్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇంకా two bowls of water add చేసి ఇంక ఇందులో కూడా కొంచెం ఇది కొంచెం వాటర్ అనేది మరిగిన తర్వాత ఇందులో కూడా కొంచెం టేస్ట్ తగ్గ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మనం ఇందాక కొన్ని యూజ్ చేసాం కదా పచ్చెనపప్పు, అవి అయితే కొన్ని ఉంచుకోవాలి. మళ్ళీ అవి ఇందులో కూడా వేసేసుకొని ఇవి కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంచి కుక్ అయిన తర్వాత ఇప్పుడు వాటర్ టూ కప్స్ తీసుకున్నాం కదా, ఇంకా వన్ కప్ అయితే హాఫ్ ఇక్కడ బెల్లం అయితే తీసేసుకోవాలండి. తీసేసుకొని ఈ బెల్లం కూడా వాటర్లో అంతా మిక్స్ అయ్యి ఆ పచ్చెనపప్పు మంచిగా కుక్ అయ్యేంత వరకు ఇంక ఇట్లా రోలింగ్ బాయిలింగ్ అవుతూ కుక్ అయ్యేంత వరకు అయితే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. ఇంకా ఆఫ్టర్ ఇట్లా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఉండ్రాలను కూడా ఇందులో వేసేసుకొని ఇంకా కొంచెం మంచిగా కలుపుకోవాలండి. ఈ ఉండ్రాలు విడిగిపోకుండా కొంచెం నెమ్మదిగా కదుపుకుంటూ ఇంకా ఇవి కూడా ఒక టెన్ మినిట్స్ కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇంకా వీటిని అయితే వదిలేసేయాలి. ఇంకా ఆఫ్టర్ టెన్ మినిట్స్ మూత ఓపెన్ చేసి చూస్తే ఇవి కొంచెం మనకు గట్టిగా అయితే అవుతాయండి. ఇంకా గట్టిగా అయ్యి పచ్చెనపప్పు ఈ ఉండ్రాళ్ళు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా, కలిపి పెట్టేసుకున్నాం ఆ పిండి కన్సిస్టెన్సీ అదైతే వేసేసుకోవాలి. ఇంకా అది కూడా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా ఇది మనకు లూజ్ కన్సిస్టెన్సీ ఉంది కదా, ఇది మన పాయసం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చిక్కబడేంత వరకు ఉంచుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసి తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇదంతా మొత్తం కూల్ డౌన్ అయిపోవాలి. ఇది మొత్తం చల్లారినాక మాత్రమే ఇందులో మన కన్సిస్టెన్సీ తగ్గట్టు పాలైతే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పాలు కూడా చల్లారాలి, పాయసం కూడా చల్లారాలి. రెండు చల్లారినప్పుడు మాత్రమే ఇంకా పాలు అనేది మనకు విరిగిపోకుండా అయితే ఉంటాయండి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీ అయినటువంటి పాయసం అనేది ఈజీగా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మన పాలు విరిగిపోలేదు, ఉండలు కూడా మంచిగా అయితే కుక్ అయినాయండి. ఇంకా ఇట్లా పాయసం చల్లారినాక మాత్రమే, పాలు కూడా వేడిగా ఉన్నప్పుడు చల్లారినప్పుడు మాత్రమే వేసేసుకొని కలిపేసుకోవాలి. అప్పుడైతే మనకి ఈ పాయసం అనేది రెడీ అయిపోతుంది. అంటే ఎంతో టేస్టీగా వినాయక చవితికి ఎంతో ఇష్టం కదా వినాయకుడికి. ఇంకా ఇట్లా మనం సర్వ్ చేసేసుకొని ఇంకా నైవేద్య దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టుకోవచ్చండి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు కనుక పాయసం కనుక రెడీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే పాలు అనేది విరిగిపోవు, ఈ ఉండలు కూడా లోపల పచ్చిగా ఉండకుండా మంచిగా అయితే కుక్ అవుతాయండి. ఇంకా వీడియో నచ్చితే I hope this video video కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then keep watching. Okay, bye bye.